తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకు గుడ్ న్యూస్. కృష్ణమ్మ పరుగులు పెడతా ఉంది. గోదావరి నుంచి ఒకవైపు 16 లక్షల క్యూసెక్కులు ధవళేశ్వరం నుంచి సముద్రంలోకి వదిలేస్తున్నారు. గోదావరి వరద దాదాపు 110 లంక గ్రామాలని ముంచింది. సరే, గోదావరి వరద ప్రతి సంవత్సరం వచ్చేదే. ఇక కృష్ణానది ప్రాజెక్టులు నిండుతాయా లేదా అని దాదాపు 2 కోట్ల మంది రైతులు గత 15 రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక్కసారిగా మహారాష్ట్ర, కర్ణాటకలో పడ్డ అతి భారీ వర్షాలతో రెండోసారి వరద కూడా పెద్ద ఎత్తున పెరిగింది. ఇక కోయినా ప్రాజెక్టు, ఆల్మట్టి, నారాయణపూరు, జూరాల, srisailam ప్రాజెక్టుకి ఎంత వాటర్ వస్తుంది, srisailam నుంచి నాగార్జున సాగర్కి ఎంత రిలీజ్ చేస్తున్నారు, మరోవైపు తుంగభద్ర, ఆర్డీఎస్, సుంకేశ్వరం నుంచి శ్రీశైలానికి ఎంత వరద జలాలు చేరుతున్నాయి అనే దాని మీద ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం కోయినా ప్రాజెక్ట్ నుంచి 2,49,000 క్యూసెక్కుల వరద ఆల్మట్టి డ్యాంకు చేరుతుంది. ఆల్మట్టి ఇప్పటికే పూర్తిగా నిండిపోయింది. 127 టీఎంసీలకు గాను 120 టీఎంసీలు ఉంది. ఆ వచ్చే వరద ఒక 2-3 గంటలు ఆపినా కూడా మొత్తం నిండిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి వచ్చిన వరద అంతా నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. నారాయణపూర్ ఎప్పుడో నిండిపోయింది గత వారమే. నారాయణపూర్ నుంచి వచ్చిన వరద మొత్తం దాదాపు 3,16,000 క్యూసెక్కులు వరద జూరాలకు వదులుతున్నారు. జూరాల నుంచి 3,22,000 క్యూసెక్కుల ఫ్లడ్ srisailam చేరుతా ఉంది. జూరాల్లో అన్ని పవర్ ప్లాంట్లు అన్ని పనిచేస్తా ఉన్నాయి, గేట్లన్నీ ఎత్తేసారు. జూరాల్లో పెద్ద కెపాసిటీ లేదు, అంతా 9 టీఎంసీలే. ఇక మరోవైపు తుంగభద్ర కూడా ఒక్కసారిగా వరద పెరిగింది. 1,55,000 క్యూసెక్కుల వరదని srisailam ప్రాజెక్టులోకి రిలీజ్ చేస్తా ఉన్నారు. ఇప్పటికే తుంగభద్ర ఫ్లడ్ వాటరు ఆర్డీఎస్ సుంకేసులు దాటుకొని మొత్తం శ్రీశైలంలో కలుస్తూ ఉంది. ఒకవైపు నుంచి తుంగభద్ర, మరోవైపు నుంచి ఆల్మట్టి నుంచి వస్తున్న వాటర్తో srisailam ప్రాజెక్టుకి 4,60,000 పైగా క్యూసెక్కుల వరద చేరుతా ఉంది. ఇక srisailam ప్రాజెక్టులో కూడా 82,000 క్యూసెక్కుల అవుట్ఫ్లో ఉంది. అన్ని జల విద్యుత్ కేంద్రాలు రన్నింగ్లో ఉంచడం ద్వారా ఒక 62,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. పోతిరెడ్డిపాడు ద్వారా ఒక 12,000 క్యూసెక్కులు, హంద్రీ నీవా ద్వారా ఒక 1,200, జూరాల ఎగువ ప్రాంతంలో జూరాల 2 కాలువలకి నీరు విడుదల చేశారు. ఇక భీమా 1, భీమా 2 లిఫ్ట్లు, నెట్టెంపాడు లిఫ్ట్లు అన్నీ పనిచేస్తూ ఉన్నాయి. దాదాపు srisailam నుంచి ఒక 82,000 అవుట్ఫ్లో ఉంది. ప్రస్తుతం 885 అడుగులకు గాను శ్రీశైలంలో 875 అడుగులకి వాటర్ చేరింది.
ఇక 215 టీఎంసీల కెపాసిటీకి 180 టీఎంసీల నీరు చేరింది. సాయంత్రానికి అది 200 టీఎంసీలకి రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ జల వనరుల మంత్రి నిమ్మల రామానాయుడు హుటాహుటిన srisailam బయలుదేరి వెళ్ళారు. మంగళవారం ఉదయం 10 గంటలకి గేట్లు ఎత్తాలని చూశారు. కానీ ఈలోగానే srisailam project పూర్తిగా నిండిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈరోజే గేట్లు ఎత్తినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే గంట గంటకి అక్కడ వరదని ఫ్లడ్ని మానిటర్ చేస్తూ ఉన్నారు. కరెక్ట్గా ముహూర్తం పెట్టుకొని ఎత్తాలంటే ఒక్కోసారి సాధ్యం అవుతుంది, ఒక్కోసారి సాధ్యం కాదు. అందువల్ల ఈరోజు సాయంత్రానికే గేట్లు ఎత్తుతారా, లేదంటే ముహూర్తం ప్రకారం రేపు 10 గంటలకు మొత్తం ఎన్ని టీఎంసీలు చేరుతుంది, పూర్తిగా srisailam మొత్తం మునిగిపోయిద్దా చూసుకోవాలి కదా. అందువల్ల మంత్రి గారు అక్కడే ఉన్నారు, అర్జెంటుగా రమ్మన్నారు, వెళ్ళిపోయారు. ఎందుకంటే రేపు 10ంటిగా దాకా కూడా ఆ srisailam project ఫ్లడ్ని ఆపే కెపాసిటీ లేకపోవచ్చు. ఈరోజు రిలీజ్ చేస్తే రిలీజ్ చేయొచ్చు. ఇక నాగార్జున సాగర్కి ఫ్లడ్ ఇప్పుడే మొదలైంది. ఒక 62,000 క్యూసెక్లు వస్తూ ఉన్నాయి. నాగార్జున సాగర్లో 507 అడుగుల నీరుంది. ఒక 132 టీఎంసీలకు సమానం. ఇంకా 190 టీఎంసీల దాకా నాగార్జున సాగర్కి రావాలి. ఇప్పుడు వస్తున్న వరద srisailam నుంచి కనుక 4 లక్షల క్యూసెక్కులు వస్తే దాదాపుగా నాగార్జున సాగర్ 8 రోజుల్లోనే నిండే అవకాశం ఉంది. అంటే ఆగస్టు 7, 8 తేదీ నాటికి నాగార్జున సాగర్ కూడా ఫుల్ అవుతుంది. ఆ తర్వాత పులిచింతల ప్రాజెక్టు ఒక 2 రోజుల్లో నిండిపోతుంది. మొత్తం కలిపిన 45 టీఎంసీల కెపాసిటీ, 1.5 టీఎంసీ ఉంది కాబట్టి ఒక 2 రోజుల్లోనే పులిచింత నిండుతుంది. అంటే ఆగస్టు 10వ తేదీ నాటికి కృష్ణా నది మీద ఉన్న ప్రాజెక్టులన్నీ పూర్తిగా 100% నిండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక నాగార్జున సాగర్ కాలువలకు ఎప్పుడు వాటర్ రిలీజ్ చేస్తారు? ఇక పోతిరెడ్డిపాడు ద్వారా తెలుగు గంగ నుంచి ఇప్పటికే గోరకల్లు, తర్వాత వెలుగోడు, అవుకు, గండికోట నుంచి సోమశిల, కండలేరు రిజర్వాయర్, ఈ రిజర్వాయర్స్ అన్నీ ఒక 140 టీఎంసీలు రాబోయే 10 రోజుల్లోనే నింపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పోతిరెడ్డిపాడు నుంచి ఒక 40,000 క్యూసెక్కుల దాకా వదిలే అవకాశం ఉంది కాబట్టి srisailam ఆ రైట్ కెనాల్ ద్వారా ఇక ఆ రిజర్వాయర్స్ అన్నీ ఒకసారి నింపుకుంటే ఈ సంవత్సరం ఇక కరువు అనేదే లేకుండా పూర్తిగా కాలువలన్నిటికీ 2 పంటలకి నీళ్ళు ఇచ్చేందుకు అవకాశం లభించింది. రాబోయే రోజుల్లో ఫ్లడ్ ఎలా ఉండబోతా ఉంది, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కాలువలకి ఎప్పుడు నీరు రిలీజ్ చేయబోతా ఉన్నారు అని చాలామంది రైతులు అడుగుతున్నారు. నాగార్జున సాగర్ ఎడవ కాలువకి తాగునీటి అవసరాలకి కొన్ని రోజులు వదిలారు, నిన్న అవి కూడా మూసేశారట. మరి కుడి కాలువకి తాగునీటి కోసం విడుదల చేసిన జలాల కోట అయిపోగానే అవి కూడా క్లోజ్ చేస్తారు. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కృష్ణా బోర్డుకి ఇండెంట్ పెట్టుకోవడం, ఇంకా కాలువలకు నీరు విడుదల చేయడం మిగిలింది. రాబోయే 24 గంటల్లోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున వరద వస్తూ ఉంది. వాటిని వేస్ట్ కానివ్వకుండా కుడి ఎడమ కాలువలకి వెంటనే నీరు విడుదల చేయాలని కూడా రైతులు కోరుతూ ఉన్నారు. ఇక నాగార్జున సాగర్ అయితే 7, 8 తేదీల నాటికి పూర్తిగా నిండిపోతుంది. ఈలోగానే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఆ తర్వాత ఒక వీడియోలో ఆ వివరాలు కూడా అప్డేట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.